congress ప్రభుత్వం ఏం చేస్తుంది? సంవత్సరంన్నర పరిధిలో పద్దెనిమిది నెలలు అవుతుంది దాదాపు. ఎన్నో మాటలు చెప్పారు, ఎన్నో మాయ మాటలు చెప్పారు. మేము అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పేసి ఒకటి కాదు, రెండు కాదు, ఆరు గ్యారంటీలు, చార్సో బీస్ హామీలు ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు congress వాళ్ళు ఎన్ని హామీలు పూర్తి చేశారు? ఎంతమంది పేదవాళ్ళను ఆదుకున్నారు? ఎన్ని చెరువులు కట్టారు? ఎన్ని డ్యాములు కట్టారు? కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు ఒక్క పిల్లర్ ఒక్క పిల్లర్ కదిలితే ఆ పిల్లర్ను బాగు చేసే సత్తా లేని ఈ సన్యాసులు కూడా ప్రతిరోజు కేసీఆర్ కుటుంబం గురించి మాట్లాడటం. నేను మీ అందరికీ మనవి చేస్తున్నా, ఈ రోజు వరకు కూడా మా సర్పంచుల పేర్లు, మా సర్పంచ్లు అనే ఉంది గ్రామాలలో. మీరే పని చేస్తున్నట్టు ఉంది, ఇంకెవరు లేరు. ఆ సెక్రటరీ ఎక్కడున్నాడో తెలియదు, ఆ స్పెషల్ ఆఫీసర్ ఎక్కడున్నాడో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. నిన్న మొన్న నేను పేపర్లో చూశాను, ఎమ్మెల్యే పేరుతో దందాలని చెప్పేసి. ఇంతకుముందు సాయన్న అన్నాడు, ఇవాళ ఇల్లు ఇస్తున్నామని, సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తామని, రైతు బంధు ఇస్తామని, రైతు బీమా ఇస్తామని చెప్పేసి, అలాగే కళ్యాణ లక్ష్మి ఇప్పిస్తామని చెప్పేసి దందాలు చేస్తున్న దొంగ congress మీరందరూ చూస్తున్నారు. ఇవాళ ఎక్కడైనా ఎక్కడైనా మన నియోజకవర్గంలో తట్టెడు మట్టి పోశారా? మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి.